నాన్న పందులే రహస్యంగా గుంపులుగా వెళతాయి మన tdp నేతల్లాగా. కానీ సింహంలా మన సీఎం జగన్ చెప్పి మరీ విదేశాలకు వెళతాడు. అందుకే చంద్రబాబు రహస్య పర్యటనలు చూస్తే అందరికీ ఆయన ఆంధ్ర నుంచి సింగపూర్ లాంటి దేశాలకు తరలించిన బ్లాక్ మనీనే గుర్తుకు వస్తుంది. ఇప్పుడు కూడా ఎన్నికలు ముగియగానే చంద్రబాబు విదేశాలకు రహస్యంగా పారిపోయారు. కనీసం ఎక్కడికి వెళ్ళింది కూడా అధికారికంగా చెప్పకపోవడం అనుమానాలకు తావిస్తోంది. ఎన్నికలు ముగిసిన వెంటనే వైసీపీ, tdp అగ్రనేతలు విదేశీ పర్యటనకు వెళ్లారు. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి ys jagan పర్యటనపై ఎలాంటి గోప్యత లేదు. ఇంగ్లాండ్ తదితర దేశాల్లో ఆయన పర్యటనకు సంబంధించి ఫోటోలు ఎప్పటికప్పుడు బయటకొస్తున్నాయి. ఇప్పుడు చర్చల్లా చంద్రబాబు కుటుంబ పర్యటనపైనే. chandrababu naidu కుటుంబం ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశీ పర్యటనకు బయలుదేరడం మొదలు అంతా గోప్యతే. దీంతో బాబు కుటుంబ పర్యటనపై రకరకాల ప్రచారానికి తెరలేచింది. ఈ కోణంలోనే ఆయన ఆరోగ్యానికి సంబంధించి కూడా అనుమానాలు తలెత్తాయి. అందుకే ఆయన ఎక్కడున్నారో ఎవరికీ తెలియనివ్వడం లేదనే చర్చ తెరలేచింది. చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్ ప్రచారం కోరుకునే నాయకులైతే పెద్దగా పట్టించుకునేవారు కాదు. వారికి విపరీతమైన ప్రచార పిచ్చి ఉందని అందరూ అనుకునే మాట. ఇప్పుడు విదేశీ పర్యటనకు సంబంధించి మాత్రం రహస్యంగా ఉంచడం వల్లే రచ్చకు దారితీసింది. బాబుకు సంబంధించి బయటికి చెప్పకూడనిది ఏదో ఉన్నట్లుగా ఉందని చివరికి సొంత పార్టీ వాళ్లు కూడా అనుకునే పరిస్థితి. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి ys jagan విదేశీ పర్యటనకు సంబంధించి ఎల్లో మీడియా నానా రచ్చ చేయడంతో బాబు పర్యటనపై సహజంగానే ప్రత్యర్థులు దృష్టి సారించారు. తమ నాయకుడి పర్యటన తెరిచిన పుస్తకమని, మరి మీ నాయకుడి విదేశీ పర్యటనపై రహస్యం ఎందుకని tdp ని వైసీపీ నిలదీస్తోంది.